Front part cut చేసే ముందు ఒక్కసారి కొలత బ్లౌజ్ మనం చెక్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ అనేది ఏ టైల్లో, అంటే ఏ టైప్లో ఉందంటే క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ అనేది కంపల్సరీగా మనం ఫ్రంట్ చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికల్లా స్ట్రైట్ కటింగ్ ఉంది, క్రాస్ కటింగ్ కాదు, ఇది స్ట్రైట్ కటింగ్. ఎందుకంటే ఇక్కడ మనకు తెలిసిపోతుంది, ఇలా స్ట్రైట్ స్ట్రైట్ లైన్స్ వచ్చేసినాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పాయింట్ దగ్గర నుంచి ఇట్లా గుంజితే ఇలా ఫిట్గా ఉంటుంది అనమాట, ఫిట్గా ఉంటుంది. అదే క్రాస్ కటింగ్ అనుకో సాగిపోతుంది బాగా, ఇట్లా గుంజే కొద్దీ సాగిపోతుంది. కాకపోతే ఇది స్ట్రైట్ కటింగ్ ఉంది. ఇప్పుడు మనం స్ట్రైట్ కట్ కట్ చేస్తాం అనమాట. గుర్తుపెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ మనం ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్ కటింగ్ చేస్తున్నాం. ఓకే, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సెట్ చేసేసుకోండి ఫస్ట్ కదా. ఇప్పుడు ఏంటి, ఫస్ట్ మనం ఏం చేద్దాము, బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకొని, ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్, క్రాస్ కటింగ్ కాదు, నేను స్ట్రైట్ కట్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చి స్ట్రైట్ కటింగ్. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ కార్నర్ నుంచి క్రాస్గా ఒక లైన్ తీసేసుకోండి. షోల్డర్ దగ్గర యాజ్ it ఈజ్గా ఒక లైన్ తీసేసుకోండి. నెక్ సైడ్ కూడా యాజ్ it ఈజ్గా ఒక లైన్ తీసేసుకోండి. ఆర్మ్ హోల్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసేయండి. ఇక్కడ నేను షోల్డర్ దగ్గర, నెక్ దగ్గర, బ్రాడ్ దగ్గర ఒక టిక్ అనమాట. చెస్ట్ ఆర్మ్ హోల్ దగ్గర ఒక టిక్, షోల్డర్ దగ్గర ఒక టిక్ గీసేసాం కదా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మార్జిన్ ఏది బ్యాక్ పార్ట్కి అయితే ఒరిజినల్ నుంచి కొంచెం మార్జిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక చిన్నగా ఒక టిక్ అనమాట, ఒక ప్లస్ టిక్. ఎందుకంటే ఈ మార్కింగ్ అనేది ఇక్కడ రావాలి, అంటే ఇది ఒరిజినల్, ఇది మార్జిన్ అనమాట. అది గుర్తు కోసం ఒక టిక్. అంటే మెజర్మెంట్ అనేది ఇక్కడ నుంచి చేసుకోవాలి, నెక్కి కానీ డాట్స్కి కానీ నెక్కి కానీ ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇంకొకటి అయిపోయింది కదా, అంతా అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్కి మనకి ఇక్కడ బాక్స్ పీస్ కావాలి. బాక్స్ పీస్ వచ్చేసరికల్లా బ్యాక్ పార్ట్తో మనం బాక్స్ పీస్ అనేది తీసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ అనేది ఎట్లా వచ్చింది, ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఫ్రంట్ అనేది ఏంది అంటే ఈ షోల్డర్ నుంచి ఆర్మ్ హోల్ నుంచి ఇదంతా, అంటే ఈ బాక్స్ పీస్ వదిలేసేసి ఇదంతా ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి మనం. అంటే మనం బాక్స్ పీస్ అనేది లాస్ట్లో కొలత చేసుకొని కట్ చేస్తాము. ముందు మనం ఫ్రంట్ పార్ట్ అనేది అంటే ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇదంతా ఫ్రంట్ పార్ట్ అనమాట, ఇది వదిలేసేయాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్లో ఎక్కడి నుంచి వచ్చింది, ఆర్మ్ హోల్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఈ ఆర్మ్ హోల్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఈ మధ్యలో డాట్ వచ్చింది కదా, ఇక్కడ చూడండి మధ్యలో డాట్ వచ్చింది. ఈ డాట్ అంటే ఫస్ట్ ఆర్మ్ హోల్ దగ్గర యాజ్ it ఈజ్గా ఇక్కడ పెట్టి ఈ డాట్కి ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ వదిలాం కదా. మళ్ళీ ఈ డాట్ తీసుకు ఫస్ట్ లైన్ దగ్గర ఒరిజినల్, ఇది మార్జిన్, ఇదే డాట్ కోసం పెట్టాం కదా. ఈ డాట్ వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మెజర్మెంట్ చేసుకోండి, ఇక్కడ దాకా ఫ్రంట్ పార్ట్ దాకా కొలత తీసేసుకోవాలన్నమాట ఇక్కడికి. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ వచ్చేసింది. ఇది ఒరిజినల్ మెజర్మెంట్. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి మార్కింగ్ కావాలి కదా, స్టిచ్చింగ్లోకి మార్జిన్, ఈ మార్జిన్ కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్. ఈ ఎక్స్ట్రా మనం ఏదైతే మార్జిన్కి టిక్ చేసామో ఆ టిక్ అనేది అడుగుని రావాలన్నమాట. వచ్చేసింది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, ఎందుకంటే కంప్లీట్గా మార్కింగ్ చేసేసాం ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు మనకి డాట్, ఫ్రంట్ డాట్ వచ్చి బ్లౌజ్ ప్రకారంగా మనం డాట్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ పాయింట్కి చూసుకోవాలి. ఎక్కడైతే మనం షోల్డర్ దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి పాయింట్ స్ట్రైట్గా మార్కింగ్ చేసేసాం. తర్వాత ఈ పాయింట్ సైజు ఇక్కడ నుంచి ఇక్కడికి పాయింట్ సైజ్ ఎంత వచ్చిందో అంతకి మార్కింగ్. ఇది ఒరిజినల్, ఇది మార్జిన్. ఓకే, ఇప్పుడు ఈ ఎక్కడైతే పాయింట్ దగ్గర డాట్ దగ్గర పాయింట్ పెట్టుకున్నామో అక్కడ స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఎక్కడైతే డాట్ తీసుకున్నామో ఆ డాట్కి స్ట్రైట్గా ఉండాలన్నమాట ఈ లైన్. ఇది స్ట్రైట్ లైన్ ప్లస్ కింద మార్జిన్ డాట్ సైజ్ పెంచి మార్జిన్ పెట్టాం కదా, మార్జిన్ దగ్గర ఒక straight line. Okay, straight line వచ్చేసి చూసారా, ఇట్లా ఈ విధంగా స్ట్రైట్ లైన్ తీసేసుకుందాము. ఓకే, ఇప్పుడు మనకి డాట్ సైజు, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ సైజు ఎగ్జాక్ట్గా వచ్చేసింది. మరి ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ అంటే ఈ సైజు డాట్ ఎక్కడికే రావాలి, ఎట్లాగా మనం బ్లౌజ్ ప్రకారంగా చూసుకోవాలి. ఇప్పుడు మన కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టి దగ్గర నుంచి స్ట్రైట్గా ఎన్ని ఇంచింది, 4 ఇంచెస్ వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 4 ఇంచెస్. అంటే ఈ 4 ఇంచెస్లో ఒక పావు ఇంచ్ అనేది మనం కలుపుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే 4.25కి మార్కింగ్ తీసుకోండి, ఎందుకంటే పావు ఇంచు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి మనం సపరేట్గా యాడ్ చేసుకోవద్దు, ఇందులోనే ఇంక్లూడింగ్ చేసేద్దాం, మంచి ఫిట్టింగ్ వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. అయితే ఇక్కడ కూడా సేమ్ 4.25కి మార్కింగ్ చేసుకోండి, 2 సైడ్స్. ఇప్పుడు వచ్చేసరికి సైజు, డాట్ సైజు ఎంత వచ్చింది, 1.5, 1.5 డాట్ సైజ్ వచ్చింది కదా, ఇక్కడ ఒకటి ప్లస్ ఇక్కడ ఒకటి, 1.5 1.5. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దాకా స్ట్రైట్గా ఒక లైన్ గీసేద్దాం.
ఓకే, నెక్ వచ్చిన తర్వాతనే ఇక్కడ ఏది ఇక్కడ సైడ్ అయితే వచ్చేసింది కదా, ఇక్కడ సైడ్ అనేది నెక్ వచ్చిన తర్వాత మార్కింగ్ వస్తుంది అనమాట. ఏది హుక్స్ పట్టి సైడ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెక్కి డ్రా చేద్దాం. ఈ విధంగా షోల్డర్ దగ్గర ఈ విధంగా నెక్ పెట్టుకొని కంప్లీట్గా ఈ లైన్ చూసారు కదా, మనం ఎక్కడైతే స్ట్రైట్ లైన్ కొట్టామో ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా తీసుకురావాలి. ఒక్క పావించ్ అనేది ఏంటంటే లోపలికి జరుపుకోవాలన్నమాట. అంటే కంప్లీట్ ఇక్కడ తీసుకురావద్దు, ఒక పావించ్ వదులుకొని ఇంత ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసేద్దాం. ఇక్కడ స్ట్రైట్గా ఒక టిక్ కొట్టేసుకొని ఒక బాక్స్ కొట్టేద్దాం. ఫ్రంట్ నెక్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్ ప్రకారంగా ఒక రౌండ్ షేప్ ఇలా గీసేస్తే ఫ్రంట్ రౌండ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్స్. ఇప్పుడు ఏంటి ఫ్రంట్కి డాట్ వస్తుంది కదా, హుక్ సైడ్ పట్టి సైడ్, హుక్స్ పట్టి సైడ్ డాట్ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు ప్లస్ ఇక్కడ ఏంటిది కాజా ఇదేంది బాక్స్ పీస్ అను ప్లస్ ఫ్రంట్ పార్ట్ రెండు అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ మార్జిన్ వస్తుంది కదా, ఆ మార్జిన్ కోసం డాట్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఎక్కడైతే డాట్ ఉందో ఆ డాట్ ఇక్కడ నుంచి డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ కొలత తీసుకోవాలి. ఏది ఇక్కడ నుంచి ఇక్కడికి ఎగ్జాక్ట్గా డాట్ వస్తుంది, అంటే డాట్ కోసం ఇట్లా వచ్చింది కదా, అందుకే ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మళ్ళీ ఈ డాట్ ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడైతే ఈ బాక్స్ పీస్ ఉంది కదా, ఈ బాక్స్ పీస్ దగ్గర వరకు ఒక మార్కింగ్ చేసేద్దాం. ఇక్కడ బాక్స్ పీస్కి స్టిచ్చింగ్లోకి మార్జిన్కి అనమాట ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దాకా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ ట్రయాంగిల్ ఫ్రంట్ డాట్ అనేది ఈ విధంగా డ్రా చేసేద్దాం. ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్గా మార్కింగ్ అయిపోయింది. డాట్స్ అనేది కట్ చేసిన తర్వాత డాట్స్ పెడదాం. చూసారు కదా, ఇది ఫ్రంట్ డాట్. ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఓకే, కట్ చేసే ముందు ఏంటంటే ఆల్రెడీ మార్జిన్ పెట్టేసుకొని యాడ్ చేసేసాం మనం. ఇక్కడ మార్జిన్ వచ్చేసింది, ఇక్కడ వచ్చేసింది, షోల్డర్ వచ్చేసింది, ఆంపోల్ దగ్గర వచ్చేసింది. నెక్ దగ్గర మాత్రం మార్జిన్ పెట్టాలి అంతే, మిగతాదంతా మార్జిన్ వచ్చేసింది ఆల్మోస్ట్. అయితే కొంచెం మనం ఇక్కడ ఏంటి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి లోతు తీసినట్టుగా ఇక్కడ కూడా ఏంటంటే లోతు తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్కి ఎంత తీసాం హాఫ్ ఇంచ్ కాబట్టి ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ జాగ్రత్త కట్ చేసుకోవాలి. కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ప్రాక్టీస్ చేసే కొద్దీ నీట్గా వస్తుంది. కత్తెర కూడా మనం పట్టుకునేటప్పుడు కట్ చేసేటప్పుడు కూడా కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే ప్రాక్టీస్ చేసుకొని కట్ చేయండి, నీట్గా కటింగ్ అయితే వస్తుంది యాజ్ it ఈజ్గా.
ఓకే, ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం డాట్స్ పెడదాం. ఈ డాట్స్ పెట్టేటప్పుడు ఏంటంటే ఈ మెయిన్ డాట్ వచ్చేసింది కదా, ఈ హుక్స్ పట్టి సైడ్ డాట్ అనేది ఏంటంటే ఒక ఇక్కడ నుంచి ఇప్పుడు ఎక్కడ గీత వేసినాం కదా, ఇక్కడ నుంచి కొంచెం ఒక 1 ఇంచ్ పైకి తీసుకొని మార్కింగ్ చేద్దాం. ఒక 1 ఇంచ్ పైకి తీసుకొని ఒక 2.5 ఇంచ్ మార్కింగ్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఈ ఆర్మ్ హోల్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డాట్ అనేది రెండు ఈక్వల్గా సమానంగా ఉండాలి చూడండి, ఎగుడు దిగుడు రావద్దు, ఈక్వల్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా ఈక్వల్గా రావాలి. ఇక్కడ కాటు పెట్టాలి. ఓకే, ఇక్కడ కూడా ఒకటి అంటే ఒక 3 ఇంచెస్ 3.5 ఇంచ్ పెట్టేసుకొని మార్కింగ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు కాట్లో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వచ్చేసింది కదా ఈ విధంగా. అయితే ఇక్కడ మార్కింగ్ చేసాం, ఇటు సైడ్ మార్కింగ్ లేదు కదా, అప్పుడు ఏంటంటే ఈ వీల్ మార్క్ యూజ్ చేసుకొని కింది పార్ట్కి కూడా మార్కింగ్ చేసేద్దాం. ఓకే, ఇంకొకటి ఏంటి సైడ్ డాట్ కూడా ఇచ్చాం కదా, సైడ్ డాట్ కూడా క్రాస్ ఇచ్చేసి ఇక్కడ కూడా మార్కింగ్ చేసేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా. ఓకే, స్ట్రైట్ కట్ అనమాట ఇది.